యెహోవాను గానము చేసెదము ఏకముగా, మనకు రక్షకుడాయనే. ఆయన మహిమా పాడెదము, ఆయనను వర్ణించెదము.
మోషే సుఖోపవాసములలోని 13వ దినము. ఐగుప్తు శ్రమలు దేవుని కృపా సాధనములు. నిర్గమకాండము 10వ అధ్యాయం 1 నుండి 20 వచనముల వరకు. ప్రార్థన. తండ్రి, ఈ మానవ చరిత్రలో నీవు చేయు ప్రతి పనిలోనూ రాబో తరములకు కావలసిన సందేశములను పాఠములను ఇమిడ్చినావు గనుక నీకు స్తోత్రములు. నిన్నెరుగని అన్యులకు ఏవైతే శ్రమకరములో అవి నీ పిల్లలకు నీవు సదుపాయములుగా మార్చినావు. ఇట్టి గొప్ప కృప నిమిత్తమై నీకు ఆనంద వందనములు, తరుగని స్తోత్రములు. రానున్న మహాశ్రమల నుండి మమ్మను తప్పించుటకు నీ వాక్య వర్తమానం అందించుమని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. యెహోవా ఆజ్ఞ మోషేకు అభయమిచ్చినది. ప్రభువుకు వ్యతిరేకముగా నడిచిన, ఎదురు తిరిగిన, ఆయన మాట తిరస్కరించిన ఐగుప్తులకు కలిగిన పెద్ద శ్రమలు నేడును వచ్చునని ఈ చరిత్ర రుజువుపరచుచున్నది. చీడ పురుగులు, నానా రకములైన పురుగులు, తెగుళ్ళు అన్నిటికీ ప్రభు ఆజ్ఞ ఇచ్చారు. ఈ అన్ని కార్యములు మోషే కర్ర చాపుట వలన జరిగినవి. వడగండ్లు ఐగుప్తు దేశము మీద పడు విషయంలో మోషే తన చెయ్యి చాపాడు. మోషేలో శక్తి ఉన్నదని నిరూపించుటకు చెయ్యి చాపాడు. తల మొదలుకొని అరికాలు వరకు మోషే దేవుని యొక్క శక్తితో నింపబడ్డాడు. దేవుడు మీ పక్షమందున్నప్పుడు మీరు వస్తువులతో చేసిన, చేతితో చేసిన ఆ పని జరుగుతుంది. వడగండ్లు అడ్డము లేని స్థలములో గుడ్డిగా పడతాయి. అవి ముక్తి కొరకైన ఒప్పుదల మీలో ఉండాలి. ఐక్యత, ఒప్పందము ఉండాలి. పచ్చని స్థితి అనగా జీవితమునకు, ఆత్మ పెంపుదలకు గుర్తు. పైరు జీవము గల శక్తికి, ఎదుగుదల శక్తికి గుర్తు. ఇక్కడ మరలా మోషే కర్ర చూపాడు. ఎందుకు? నా యొక్క ప్రభావము కర్రలోనికి పంపిస్తున్నానని ప్రభు సెలవిచ్చారు. ప్రభు ఆజ్ఞను మోషే గైకొన్నాడు గనుక దేవుని శక్తి ఆయనలోనికి వచ్చి ఆయన కర్రలో నుండి వెల్లడి చేయబడినది. అయినను ఫరో అతని సేవకుల హృదయములు దేవుని ఎడల సరళము కానందువలన ఆయన మరి ఒక తెగులును అనగా మిడతలను పంపించెను. ఇది గొప్ప మర్మము.
తూర్పు నుండి అనగా దేవుని యొద్ద నుండి, దేవుని సింహాసనము దగ్గర నుండి ఆజ్ఞ ఇవ్వగా ఆ మిడతలు వచ్చినవి. ఐగుప్తు దేశమంతటిని అవి కప్పివేసెను. పాత నిబంధనలో తన వారు అనిపించుకున్న వారిని ఆయన రక్షించుకొనెను. సైన్యములకు అధిపతి యెహోవా అని తెలియజేసుకున్న ఆయన అనేక పర్యాయాలు యుద్ధము చేసెను. ప్రభువు అపవాదితో యుద్ధము చేశారు. ప్రభు తన జనుల పక్షముగా యుద్ధము చేశారు. తూర్పు సూర్యుని దిక్కునకు గుర్తు. సూర్యుని కంటే నీతి సూర్యుడు గొప్పవాడు. ఐగుప్తీయుల పచ్చని పంటలన్నిటినీ మిడతలు పాడు చేసెను. నీతి సూర్యుని ఎవరు తిరస్కరించకూడదు. ఎంతైనా ఆయన నమ్మదగినవాడు. ఆయనను తిరస్కరిస్తే శ్రమల పాలవుతారు. అన్ని రకములైన అపాయములకు ఆయన సెలవిస్తారు. ఆయన శ్రమలకు మాత్రము సెలవిస్తారు గాని ప్రాణము మీద సెలవు ఇవ్వరు. శ్రమ ప్రభు చెప్పు చేతిలో ఉన్నది. ఐగుప్తీయులు ఇశ్రాయేలీయులు ఒకే దేశంలో ఉన్నారు. ఐగుప్తీయుల పంటలకు నష్టము కలిగినది, ఇశ్రాయేలీయులకు ఏ హానియు లేదు. ప్రభు మాట చొప్పున తూర్పుగాలికి మిడతలు వచ్చినవి. అవి వారిని బాధించుటకు, వారి పొలములోని ప్రతి పచ్చని చెట్టును కాయను నాశనం చేయుటకే ఆయన ఆజ్ఞ ఇచ్చారు. ప్రాణము తీయుటకు సెలవు ఇవ్వలేదు. ఆకలి బాధ తీర్చే మిడతలను ఆయన బాప్తిస్మమిచ్చి యోహానుకిచ్చారు. బాధ పెట్టే మిడతలు ఐగుప్తీయులకు ఇచ్చారు. ప్రభువుకు వ్యతిరేకంగా నడిస్తే కూర్చోలేరు, నిలువబడలేరు, తినలేరు, త్రాగలేరు, ఏ పని చేయలేరు. వడగండ్లు మిడతలు పచ్చనైన పైరులను పాడు చేయగా మిగిలిన వాటిని మిడతలు తీసివేసెను. ఐగుప్తు బీడు అయినది. ఆ మిడతల సమూహము సమస్తము తినివేయగా చీకటి కమ్మెను. దేవుని కాంతి వారిపైన పూర్తిగా తీసివేయబడినది. ఎక్కడనో స్థలము లేకుండా చీకటి ఒక గొడుగు వలె వారి దేశాన్ని కప్పివేసినది. మీరు సోమరుల వలె ఉంటే ఐగుప్తుల వలె నశించిపోతారు. చీమ తనకు శ్రమ వచ్చినప్పుడు, అనగా ఆహారం దొరకనప్పుడు కూర్చొని ఏ భయము లేకుండా తింటుంది. ఎందుకనగా ముందుగానే కష్టించి పనిచేసి ఆహారము సమకూర్చుకున్నది. ఆ చీమ చాలా చిన్నది గనుక మనమును చీమల వలెనే అపాయము నుండి తొలగి ఉపాయముగా దేవుని కృపలోకి వచ్చి నిలబడాలి.
ఇశ్రాయేలీయుల వలె ఆయన కృపలో ప్రవేశించండి. భూమి పంటలు దేవుడు కృప చొప్పున ఇచ్చినవి. భూమి మీదనున్న సమస్తము ఆయన అనుగ్రహించును. అయితే ఈ హస్తమును గ్రహించిన ఐగుప్తీయులకు మనశ్శాంతి లేదు. తిరిగి వారు దేవుని తట్టు తిరిగినప్పుడే వారికి మనశ్శాంతి ఉంది. శ్రమ ఉంటే దేవుని తట్టు, శ్రమ లేకపోతే భూలోకం తట్టు మనము తిరుగుతాము. గనుక శ్రమలలో మన విశ్వాసాన్ని పెంచుకోవాలి. వడగండ్లకు పొలాల్లో ఉన్న చెట్లు నాశనమయ్యాయి. అయితే వారి ధాన్యపు కొట్లలో కొంత ధాన్యము దాచబడి ఉన్నది. అవి కూడా ప్రభువు మిడతల ద్వారా నాశనము చేశారు. దేవుని తిరస్కారం చేస్తే భుక్తి, శక్తి, భక్తి, ముక్తి ఉండవు. అన్నీ తెలిసి తప్పులు చేస్తే చివరికి మరణమే కలుగును. నీవు దేవుని పక్షాన మాత్రమే స్థిరంగా ఉండవలెను. నీ పొరుగు వారిని, నీ ఇంటి వారిని బాధ పెడితే అదే పాపము. అందరిపై అధికారము చెలాయించేది పాపమే గనుక ఆ పాపముపై మనం అధికారం చలాయించాలి. జ్యేష్ఠులు, ఇది మానవులకు సంబంధించిన మాట. ప్రథమ సంతానము, ఇది పశువులకు, మృగములకు, సర్వ పురుగులకు చెందిన మాట. ప్రభు జ్యేష్ఠత్వాన్ని, ప్రథమ సంతానాన్ని హతము చేశారు. ప్రథమ ఫలములకు బలము ఎక్కువ. వారికి ఉన్న బలము ఆఖరి బిడ్డకు ఉండదు. నీలో ఉన్న అహంకారమును ప్రభు తీసివేస్తారు. బలాన్ని ముందు కొట్టివేశారు. ఐగుప్తులో ఉన్న బలాన్ని కొట్టివేశారు. సముద్రంలో ముంచుట ద్వారా ఐగుప్తు బలాధిక్యతను ఆయన కొట్టివేశారు. 10వ తెగులు బల ప్రారంభంలో కొట్టివేయుట. మొదటి శక్తిని పొంది వచ్చిన మనిషిని, పశువును ఆయన శక్తి తోడుకొని పోయినది. గొర్రె విశ్వాసికి ముంగుర్తు గనుక గొర్రెలను విశ్వాసులతో పోల్చారు. కాపరి గొర్రెలు నడిపించుకొని పోవునట్లు ఆయన ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి బయటకు నడిపించుకొని పోయెను. ఒక స్నేహితుని వలె ఆయన వారిని వెంట పెట్టుకొని వెళ్ళాడు. ఒకడు తన మందను సురక్షితముగా దారి తప్పకుండా నడిపిస్తూ తప్పిపోయిన దాన్ని తన మందలో కలుపుకొని ఏ అపాయము రాకుండా తీసుకొని పోవును. మీరు ఆయన మీద మాత్రమే ఆధారపడితే ఆ విశ్వాసంలో ఆయన మిమ్మను సురక్షితముగా నడిపిస్తారు, తోడుకొని వెళ్తారు. తన దూతలకు ఆజ్ఞ ఇచ్చి ఏ అపాయము లేకుండా నడిపిస్తారు. నీవు స్థిర విశ్వాసివి అయి ఉంటే నీవు తప్పకుండా ఆయన తేజస్సుకు నిలువబడగలవు. దీవెన. అలాగూ ఆయన తేజస్సుకు నిలువబడి లోకమనే ఐగుప్తుకు అడ్డబడి నూతన యెరూషలేము అనే కనానుకు పెండ్లి కుమారుడు మిమ్మల్ని చేర్చునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.